Hello friends, నమస్తే. Welcome to Radhakrishna Fashions Guntur. Friends, మన షాప్ వచ్చేసరికి హోల్సేల్ షాప్ అండి. మంచి మంచి catalogue items, designer sarees, silk sarees, work sarees అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మన షాప్ నెంబర్ 137, 138 వైష్ణవి కాంప్లెక్స్ అండి. గుంటూరు బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో మా కాంప్లెక్స్ ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో మా షాప్ ఉంటుందండి. షాప్ నెంబర్ 137, 138. ప్రత్యేకంగా అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన షాప్ అండి. అన్ని శారీస్, లెగ్గిన్స్, టాప్స్, చున్నీస్, మంచి మంచి ఫ్యాన్సీ శారీస్, cotton sarees అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మన వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని షాప్కి విజిట్ చేయండి. ఈరోజు మీకు ఒక మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఐటెంలోకి వెళ్ళిపోదాం. హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. శ్రావణ మాసానికి ప్రతిరోజు మన కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. మంచి రెస్పాన్స్ ఉంది. కస్టమర్స్ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటున్నారు. రాలేని వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఈరోజు మనం మంచి స్పెషల్ ఐటమ్స్ చూపిస్తున్నామండి. శ్రావణ మాసానికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఐటమ్స్ అనమాట. మంచి ఆఫర్ రేట్లో ఇస్తున్నాం. వీడియో అయితే మిస్ అవ్వకండి, చాలా బాగుంటాయి. మీరు షాప్స్కి వెళ్ళి కొనుక్కోవాలంటే ఈ శారీస్ 800 నుంచి 1000 వరకు అమ్ముతారు. అయితే రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు ఒక చక్కటి అవకాశం ఇస్తున్నారు మీకు. హోల్సేల్గా ఇట్లా సెట్ వైజ్ కొనుక్కుంటే కనుక చాలా ఛాన్స్ రేట్ అందుబాటులో ఇస్తున్నాం అనమాట. ఇందులో మనం ఈ రోజు మనం చూపించే కలెక్షన్లో 3 డిజైన్స్ వస్తాయండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. కంచి సిల్క్ అంటారనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్, చాలా క్లాసీగా ఉంటుందండి. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ అండి. పోచంపల్లి డిజైన్ వస్తుంది. బార్డర్ మీద మనకి అంబారీ డిజైన్స్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పచ్చి మామిడికాయ colour, navy blue colour, lemon yellow colour, రత్నావళి కలర్, అలా 4 శారీస్ కలిపి ఒక సెట్ వస్తుందండి. ఎవరైతే ఇలా సెట్ కొనుక్కుంటారో మంచి ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. కేవలం 399 రూపాయలకి ఇస్తున్నాము. సింగిల్ శారీ కావాలంటే మనకు 500 రూపీస్ పడిద్ది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ డిజైన్ అనమాట. డార్క్ నావీ బ్లూ కలర్ వచ్చింది, చిలకపచ్చ కలర్ వచ్చింది, బేబీ పింక్ కలర్ వచ్చింది అండ్ మెరూన్ కలర్ వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు చూడండి. బార్డర్ మీద ఏనుగులు వచ్చినాయి. ఎంత అందంగా ఉందో శారీ. ఇందులో కూడా మీకు చక్కగా సెట్ కొనుక్కోవచ్చు. అమ్ముకునే వాళ్ళకి ఇలా సెట్ తీసుకున్న వాళ్ళకి మనం కేవలం 400 రూపాయలకి ఇస్తున్నామండి. సింగిల్ శారీ కావాలంటే మనకు 100 rupees extra plus courier charges అనమాట. అండ్ థర్డ్ డిజైన్ వచ్చేసరికి ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లాసీగా ఎంత చక్కగా ఉందో. టిష్యూ వచ్చి శారీ మీద బుటాలు వచ్చినాయి. పచ్చి మామిడికాయ కలరు, రత్నావళి colour, lemon yellow colour and dark navy blue colour with contrast borders వచ్చినాయండి. శారీకి తగ్గట్టుగా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. కేవలం 400 రూపాయలు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9550420601. PhonePe number, Google Pay number, COD option అయితే లేదండి. ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. చక్కగా బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ అడ్రస్ పెడితే నేను కొరియర్ చేస్తాను. డిటీడీసీ కొరియర్ ద్వారా వస్తే, విలేజెస్ అయితే కనుక పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తాం. చాలా మంది అన్న ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామన్నా అని అడుగుతున్నారండి. ఆ ఆప్షన్ లేదండి. దయచేసి ఫోన్పే కానీ గూగుల్ పే లేని వాళ్ళు మటుకు అడగద్దండి. దయచేసి ఎవరికైనా మీకు ఏర్పాటు చేసుకుని నాకు అమౌంట్ వేసి తెప్పించుకోండి. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామన్న ఆప్షన్ అయితే లేదండి. Radhakrishna Fashions, Guntur, Vaishnavi complex, shop number 137, 138, B block. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో పెట్టిన వెంటనే చూడండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే పండగల టైం కదా.
పోతున్నాయి. మంచి కలెక్షన్ చాలా అందుబాటులో ఇచ్చా. సెట్ కొనుక్కునే వాళ్ళకైతే 400, సింగిల్ శారీ అయితే 500 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఓకేనా friends, have a nice day. ప్రతిరోజు మన వీడియోలు వస్తుంటాయి, ఫాలో అవుతుండండి. మన షాప్ వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. మేడం ఒకసారి ఇవన్నీ బండిల్స్ చూపించండి వీళ్ళకి. ఇలా ఏదైనా సూరత్ నుంచి డైరెక్ట్గా ఇట్లా బండిల్స్ బండిల్స్ బేళ్ళు బేళ్ళు తీసుకొస్తామండి. మన షాప్లో ప్రతి ఐటమ్ కూడా కొత్త ఐటమ్స్, అప్డేటెడ్ ఐటమ్స్ ఉంటాయి. చాలా రీజనబుల్ రేట్లలో ఉంటాయి అనమాట. అమ్ముకునే వాళ్ళైతే మా షాప్కి ఒకసారి విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి. మంచి మంచి సిల్క్ sarees ఉన్నాయి, మంచి జార్జెట్ sarees ఉన్నాయి, లైట్ వెయిట్ sarees ఉన్నాయి, భలే ఉంటాయి sarees అయితే. ఓకేనా friends, have a nice day.